Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు megastar chiranjeevi గారు. megastar chiranjeevi గారు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు. ఆయన ఈ వయసులో కూడా నటిస్తున్నారంటే ఔరానిచ్చుకోవచ్చు. మరోవైపు ఆయన కలిసి నటిస్తున్న ఏ సినిమా అయినా వందల కోట్ల క్లబ్లోకి చేరుతోంది. ఇటీవలే రిలీజ్ అయిన బోలాశంకర్లో మాత్రం డిజాస్టర్ మిగిల్చింది. కాకపోతే ఆయన హీరోగా, త్రిష హీరోయిన్గా యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న మోస్ట్ అవైటెడ్ భారీ చిత్రం vishwambhara. మరి మెగా అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న ఈ సినిమా డబ్బింగ్ పనులు కూడా మొదలుపెట్టినట్లుగా కన్ఫర్మ్ చేసుకుంది. అయితే ఇప్పుడు త్వరలోనే సినిమా నుంచి ఒక టీజర్ గ్లిమ్స్ వచ్చే ఛాన్స్ ఉన్నట్లుగా బస్ వినిపిస్తోంది. ఆల్రెడీ డబ్బింగ్ కూడా మొదలైపోయిందట. కొంతమేర పోస్ట్ ప్రొడక్షన్ కూడా పూర్తయినట్లు షార్ట్స్తో సినిమాపై మరింత హైప్ ఇచ్చే విధంగా వచ్చే చిన్న గ్లిప్స్ లాంటిది మేకర్స్ ప్లాన్ చేసే అవకాశం ఉందని చెప్పాలి. ఇక దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. యువి క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్.